చూడండి, దినవృత్తాంతములు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనం. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనం.
అప్పుడు సౌలు, సున్నతి లేని జనులు వచ్చి నాకు మానభంగం చేయకుండా నీవు నీ కత్తి దూసి నన్ను పొడిచివేయమని తన ఆయుధములను మోయువానితో వాడు బహుగా భయపడి అలాగు చేయుటకు ఒప్పుకొనలేదు గనుక సౌలు తన కత్తి మీద పడెను.
అప్పుడు సౌలు, ఈ సున్నతి లేని జనులు వచ్చి నాకు మానభంగం చేయకుండా నీవు నీ కత్తి దూసి నన్ను పొడిచివేయమని తన ఆయుధములను మోయువానితో అనగా, వాడు బహుగా భయపడి అలాగు చేయుటకు ఒప్పలేదు గనుక సౌలు తన కత్తి మీద పడెను. ఈ వచనములో ఒప్పలేదు అనే మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. వాడు బహుగా భయపడి అలాగు చేయుటకు ఒప్పలేదు గనుక సౌలు తన కత్తి మీద పడినని చెప్పి ఇక్కడ వ్రాయబడింది. గమనించండి, ఇక్కడ సౌలు యొక్క ఆయుధములు మోసే వ్యక్తిని గురించి వ్రాయబడిన మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ఈ సందర్భం ఏంది అంటే, సౌలు ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్నట్లు మనము వాక్యములో చూస్తున్నాం. మరి సౌలు పరిపాలిస్తూ వచ్చినప్పుడు ఇశ్రాయేలీలకు ఫిలిస్తీన్లకు యుద్ధం జరుగుతూ వచ్చింది. ఎవరెవరికి చెప్పండి? ఇశ్రాయేలీలకి ఫిలిస్తీన్లకి. ఆ యుద్ధంలో సౌలు కుమారులు హతము చేయబడ్డారు. సౌలు కూడా అంబులు వేయువారి కంటబడి బహుగాయాలు పొందాడు. అంబులు వేసేవాళ్ళు సౌలును చూసి ఏం చేశారంటే మరి చాలా గాయపరుస్తూ వచ్చారు. సౌలుకి చాలా గాయాలైపోయినాయి. ఇక సౌలు మరి బ్రతికే అవకాశం అనేది లేదు, చనిపోయే స్థితికి వచ్చేసాడు. మరి ఫిలిస్తీన్లు వచ్చి చనిపోవడం సిద్ధంగా ఉన్న సౌలుని చంపారనుకోండి, అది ఎలా ఉంటుందంటే చాలా అవమానం. శత్రువుల చేత చంపబడ్డాడు సౌలు అని మరి సౌలు గురించి చెప్పబడుతుంది కనుక అది చాలా అవమానంగా ఉంటుందన్నమాట. అలాంటి అవమానం తాను పొందుకోకూడదని ఏమంటున్నాడంటే సౌలు తన ఆయుధాలు మోయవానితో, నీవు నీ కత్తి దూసి నన్ను చంపేసేయి, ఫిలిష్తీయుల చేత నేను చంపబడితే అది ఎంత అవమానం, నువ్వు నన్ను చంపినావనుకో అది అంత అవమానంగా ఎంచబడదు, కాబట్టి నీవు నన్ను చంపు అని చెప్పి సౌలు తన ఆయుధములు మోసేవానితో చెప్తా వచ్చినప్పుడు వాడు బహుగా భయపడి అలాగు చేయడానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి సౌలు ఏం చేశాడంటే తన కత్తి మీద తానే పడ్డాడు. ఆ తర్వాత సౌలు చనిపోయినట్లుగా వాక్యంలో మనము గమనించవచ్చు. చూడండి, ఇక్కడ సౌలు యొక్క ఆయుధాలు మోసే వ్యక్తి బహుగా భయపడ్డాడు. భయపడి సౌలును చంపడానికి ఒప్పుకోలేదని చెప్పి వాక్యంలో రాయబడింది. బహుగా భయపడతా వచ్చాడు. చూడండి, సౌలు రాజుగా ఉండడానికి దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి. అభిషేకించబడిన వ్యక్తిని చంపడం అనేది నేరంగా ఎంచబడుతుంది. అంతకుముందు దావీదు అన్నాడు ఏమని? అబీషై సౌలు దొరికినప్పుడు మరి సౌలును చంపడానికి అబీషై ఇష్టపడి నేను చంపేస్తానని చెప్పి దావీదుతో అంటే దావీదు ఏమన్నాడు? యెహోవా చేత అభిషేకించబడిన వ్యక్తిని చంపి నిర్దోషగుట ఎవనికి సాధ్యము, చంపొద్దు అని చెప్పి దావీదు ఆపాడు. అంటే యెహోవా చేత అభిషేకించబడిన వ్యక్తిని చంపడం అనేది నేరము. మరి సౌలు తనకున్న బాధను బట్టి నన్ను చంపేయని చెప్పి తన ఆయుధములు మోసేవానితో అంటున్నప్పుడు ఆ వ్యక్తి బహుగా భయపడ్డాడు. అయ్యో, ఈ వ్యక్తి దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి, ఈ వ్యక్తిని నేను చంపితే నేను నేరస్తున్నవుతాను, నా మీదకి శిక్ష వస్తుంది, దేవుని చేత నేను శిక్షించబడతానని భయముతో అలా చేయడానికి ఒప్పుకోలేదు. గమనించండి, ఈ వ్యక్తి సౌలును చంపడానికి ఒప్పుకోలేదని చెప్పి ఆ వ్యక్తిని గురించి మనం చూస్తున్నాం. తను ఒప్పుకోలేదు అంటే ఇక్కడ మనకు అతని ద్వారా ఏమి అర్థమవుతుంది అంటే, అతడు ఎలాంటి వాడుగా ఉన్నాడనే విషయం అర్థమవుతుంది అంటే, అతడు మరి భయము కలిగిన వ్యక్తిగా ఉన్నట్లు మనకు అర్థమవుతా ఉంది. సౌలును చంపడానికి ఆ వ్యక్తి ఒప్పుకోలేదు. దీన్ని బట్టి మనకు ఏం అర్థమవుతుందంటే ఆ వ్యక్తి భయము కలిగినటువంటి వ్యక్తి. అంటే ఒక నేరం చేయడానికి భయపడిన వ్యక్తిగా ఉన్నాడు, ఒక తప్పు చేయడానికి భయపడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మరి మనము దేవుని యొక్క భయము కలిగిన వారంగా ఉండాలి. ఏ భయం ఉండాలి మనలో? దేవుని భయం. వాక్యంలో రాయబడింది కీర్తన 4:4లో ఏమనంటే, భయము నొంది పాపము చేయకుడి అని. భయము నొంది పాపము చేయకుడి అని చెప్పి రాయబడింది. అంటే మనము దేవుని భయము కలిగి పాపము చేయకూడదు. దేవుడు నన్ను చూస్తున్నాడని భయము కలిగి దేవునికి విరోధమైన కార్యములను చేయకుండా మనం ఉండాలి. దేవుడు నన్ను గమనిస్తున్నాడనే భయము కలిగి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మనం చేయకుండా ఉండాలి. ప్రియులారా, మనలో దేవుని భయం ఉండాలి.
ప్రభు ప్రజలంగా దేవుని భయము కలిగి మనం కొనసాగుతూ ఉన్నామా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. సహజంగా లోకంలో మనం చూస్తూ ఉంటాం, పొలం పనులకు వెళ్ళేవాళ్ళు అంటే మరి పొలంలో కూలికి వెళ్ళేవాళ్ళు యజమానునికి భయపడి ఏం చేస్తారు చెప్పండి? సమయానికి వెళ్తారు, వెళ్ళరా? ఆలస్యంగా వెళ్తే మరి ఆ పొలం యొక్క యజమానుడు ఏమంటాడనే భయముతో మరి త్వర త్వరగా పనులన్నీ చేసుకుని ఆ పొలములో వారు చేయవలసిన పని కొరకై సమయానికి వారు వెళ్తారు. అంటే యజమానునికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే భయపడతా ఉన్నారు. ప్రభు ప్రజలంగా మరి మనము మన యజమానైనటువంటి దేవునికి భయపడుతూ ఉన్నామా? దేవునికి భయపడి దేవుని భయం కలిగి దేవుని యొక్క మందిరానికి సమయానికి వెళ్ళాలి అని ఆలోచన కలిగి మనం సమయానికి దేవుని యొక్క మందిరానికి వస్తున్నామా? ఒకసారి మనము మన జీవితాన్ని ఆలోచన చేసుకోవాలి. చాలాసార్లు మనలో దేవుని భయం అనేది ఉండదు. దేవుని యొక్క భయాన్ని మనం విడిచిపెట్టేసి మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తించే వారంగా ఉంటున్నాం. ప్రియులారా, అలాంటి స్థితిని మనము విడిచిపెట్టాలని చెప్పి వాక్యము తెలియపరుస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండము మొదటి అధ్యాయంలో హెబ్రీ మంత్రసాలను గురించి మనం చూడవచ్చు. మరి వాళ్ళకి ఐగుప్తు రాజు ఏమని ఆజ్ఞాపిస్తూ వచ్చాయంటే, హెబ్రీ స్త్రీలకు అంటే ఇశ్రాయేలీల స్త్రీలకు మీరు మంత్రసాని పని చేయొచ్చు, మగపిల్లలు పుడితే వాడిని చంపేయండి, ఆడపిల్లలు పుడితేనేమో బ్రతకనివ్వండి అని చెప్పి ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. ఈ మంత్రసానులు మరి హెబ్రీ స్త్రీలకు అంటే ఇశ్రాయేలీల స్త్రీలకు మంత్రసాని పని చేయొచ్చు, ఎవరికి తెలియకుండా ఎవరికి అర్థం కాకుండా పుట్టినటువంటి మగపిల్లలను చంపే అవకాశం ఉంది. కానీ వారు దేవునికి భయపడి పుట్టిన మగపిల్లలను చంపకుండా బ్రతకనిచ్చారు. ఎవరికి భయపడ్డారు? దేవునికి భయపడ్డారు. మనుషులు ఎవ్వరు మమ్మల్ని చూడకపోయినా, మనుషులు ఎవ్వరు మమ్మల్ని గమనించకపోయినా పరలోకములో ఉన్న దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు అనే భయముతో దేవునికి విరోధమైనటువంటి కార్యాన్ని వాళ్ళు ఏమాత్రం చేయలేదు. దేవునికి విరోధమైనటువంటి కార్యములను వారు ఏమాత్రం జరిగించలేదు. ఆ పుట్టిన మగపిల్లను చంపడం అనేది దేవునికి విరోధమైనటువంటి కార్యము చేయడమే. దేవుని భయముతో వారు దేవునికి విరోధమైన కార్యములను చేయలేదు. పుట్టిన మగపిల్లల్ని బ్రతకనిచ్చారు.
వాళ్ళు దేవుని భయం ఉంది, దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు, మమ్మల్ని గమనిస్తున్నాడు భయం ఉంది వారిలో. కాబట్టి వారు దేవునికి విరోధమైన కార్యాలని చేయలేదు. దాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే వారికి మేలు చేశాడు. వారు దేవుని ద్వారా మేలు పొందుతా వచ్చారు. ప్రియులారా, మన జీవితంలో కూడా దేవుడు మనకు మేలు చేయాలంటే, దేవుని ద్వారా మనం మేలు పొందాలంటే మనం చేయవలసింది ఏంటంటే దేవునికి భయపడ్డం. చాలామంది మేలుల కోసం అని చెప్పి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. మేలు పొందాలి, మేలు పొందాలి, మరి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే నాకు మేలు జరిగిద్దని కొంతమంది అనుకుంటారు. లేకపోతే ఈ దైవజనం దగ్గరికి పోయి ప్రార్థన చేయించుకుని నాకు మేలు జరిగిద్దని కొంతమంది అనుకుంటారు. గమనించండి, మనము ఎక్కడికెక్కడికో వెళ్ళే అవసరం లేదు. మనము ఉన్న చోటనే దేవుని యొక్క భయము కలిగి జీవిస్తే దేవుడు మనకేం చేస్తాడు? మేలు చేస్తాడు. దేవుని ద్వారా మేలు పొందడానికి మనము కలిగి ఉండవలసిన అనుభవం ఏంటంటే దేవునికి భయపడ్డం. దేవుని భయము మనలో ఉంటే తప్పకుండా మనకు దేవుడు మేలు చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ఆకాను జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే యెహోషువ గ్రంథము 6-7 అధ్యాయాల్లో అతని గురించి మనం చూడవచ్చు. మరి అతడు దేవునికి భయపడని వ్యక్తిగా ఉన్నాడు. అతడు దేవునికి భయపడలేదు. దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే, యెరికో పట్టణం మీదకి వారు వెళ్ళక మునుపు దేవుడు చెప్తూ వచ్చాడు, యెరికో పట్టణంలో ఉన్నదంతా కూడా శాపగ్రస్తమైంది, దానిలో ఏది కూడా మీరు ఆశించి తీసుకోకూడదు. వెండి కానీ బంగారం కానీ ఇత్తడి కానీ ఇనుము కానీ మీకు దొరికితే దాన్ని యెహోవా ధనాగారంలోకి తీసుకురావాలని చెప్పి దేవుడు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. మరి ఆకాను ఏం చేస్తా వచ్చాడంటే దేవుని ఆజ్ఞను త్రోసివేసిన వాడై, మరి ఎవరికి తెలియకుండా ఎవరికి అర్థం కాకుండా ఒక బంగారు కమ్మెను, అలాగే కొంత వెండిని, ఒక వస్త్రాన్ని తీసుకుని భూమి తవ్వి తన యొక్క డేరాలో భూమి తవ్వి దాచిపెట్టాడు. అది ఎవరికి తెలియదు. తను అనుకుంటున్నాడు, నేను చేసింది ఎవరికి తెలియదు, నన్ను ఎవరు చూడలేదని. ఆ విధంగా తను ఆ కార్యం చేశాడు అంటే మరి అతనిలో ఏమి లేదంటే దేవుని భయం లేదు. మనుషులు ఎవరు చూడలేదు అని చెప్పి అనుకుంటున్నాడు. దేవుడు నన్ను పరలోకం చూశాడనే సంగతి తను గ్రహించిన వాడుగా ఉన్నాడు. అంటే దేవుడు నన్ను చూస్తున్నాడు అనే భయం లేనివాడై చేయకూడని కార్యం తాను చేశాడు.
ఆ విధంగా వాటిని తీసుకుని దాచిపెట్టుకోవడం అనేది చేయకూడని కార్యం. దేవుడు నన్ను చూస్తున్నాడు, నన్ను గమనిస్తున్నాడు భయము లేకుండా తాను చేయకూడని కార్యాన్ని చేశాడు. దాని ద్వారా మరి తనెంతో నష్టపోయినట్లుగా మన వాక్యములో గమనించవచ్చు. చూడండి, హెబ్రీ మంత్రసానులు దేవునికి భయపడ్డారు. దేవుని యొక్క భయముతో దేవునికి విరోధమైన కార్యాన్ని చేయలేదు, వారు మేలు పొందారు. ఆకాను దేవుని భయము లేనివాడై దేవునికి విరోధమైన కార్యాన్ని చేసి నష్టపోయిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో ఆకాను వలె మనం ఉండకూడదు. హెబ్రీ మంత్రసానుల వలె దేవుని యొక్క భయము కలిగి మనము సాగిపోయే వారంగా ఉండాలి. వాక్యం మనం చూస్తూ ఉంటున్నాము, సౌలు యొక్క ఆయుధములు మోసే ఆ వ్యక్తి సౌలును చంపడానికి ఏమాత్రం కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోలేదు అంటే తాను మరి భయము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. తాను మరి భయము చేత ఆవరించబడి నేరం ఏమాత్రం చేయలేదు, తప్పే మాత్రము చేయలేదు. ఆ వ్యక్తులు భయం అనేది ఉంది. ప్రియులారా, మనలో కూడా దేవుని భయం ఉండాలి. దేవుడు నన్ను చూస్తున్నాడు భయము కలిగి దేవునికి విరోధమైన కార్యాలు చేయకుండా మనం ఉండాలని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉంది.